April పదిహేనవ తారీఖు మంగళవారం రోజున simha రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. ఒక వ్యక్తి మీ నుండి దూరం అవ్వాలి అనుకుంటూ ఉన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అయ్యి మీ యొక్క సమస్యలను చెప్పి మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. అలానే మీకు జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి ఎందుకు మీ నుండి దూరం అవ్వాలి అనుకుంటూ ఉన్నారు? ఆ వ్యక్తి మీ నుండి అసలు ఎందుకు దూరం అవ్వాలి అనుకుంటూ ఉన్నారు? అసలు simha రాశి వారికి జరిగేది ఏమిటి? simha రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ video లో తెలుసుకుందాం. video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు chudandi. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక simha రాశి వారి యొక్క గోచార ఫలితాలను కూడా తెలుసుకుందాం. simha రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి సూర్యుడు. ఇక simha రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే కొద్దిగా కోపిష్టి వారిలా ఉంటారు. నిజానికి వీరు కోపిష్టివారు కాదు. అయినప్పటికీ వీరి యొక్క అంటే ముఖంలో ముఖాన్ని చూసి వీరు కోపిష్టివారు అని అంటూ ఉంటారు కొంతమంది. నిజానికి వీరు కోపిష్టివారు మాత్రం అస్సలు కాదు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి బంధాలు అన్నా, బంధుత్వాలు అన్నా, స్నేహాలు అన్నా చాలా ఇష్టం. స్నేహాలు ఎప్పుడూ కూడా అలాగే కొనసాగాలి అని అనుకుంటూ ఉంటారు. అలానే వీరి యొక్క మనోబలంతో ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. అంతేకాకుండా సాయం ఆశించరు, ఎవరి నుండి ఆశించవద్దు కూడా. మీరు ఎవరి నుండైనా సాయం ఆశించినా అది రాదు అని చెప్పుకోవచ్చు. అవకాశాలు చేజారిపోనివ్వకండి. మీరు శ్రమ పడి అయినా సరే కానీ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మీ శ్రమ మరొకరికి లాభదాయకంగా ఉంటుంది. మీరు పడినటువంటి శ్రమ అనేది ఇంకొకరికి లాభదాయకంగా ఉంటుంది. ఊహించని ఖర్చులు ఆందోళన కలిగిస్తాయి. అంతేకాకుండా అవసరాలు అనేవి వాయిదా వేసుకుంటారు. అంటే మీకు ఏవైనా పనులు ఉంటాయి కదా, అవి కొన్నిసార్లు వాయిదా వేసుకుంటారు.
అంతేకాకుండా మీకు ఏవైనా అవసరాలు ఉన్నా సరే వాటిని కూడా వాయిదా వేస్తూ ఉంటారు. చెల్లింపుల్లో అలక్ష్యం తగదు. అంతేకాకుండా పనులు మొక్కుబడిగా పూర్తి చేస్తారు. ఏదో చేశామా అంటే చేశాము అన్నట్టుగా. అలానే ఒకరి అంటే ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలవటం కూడా జరుగుతుంది. మొండిగా అంటే మీరు ఎప్పుడూ కూడా మొండిగా ముందుకు సాగుతారు, కానీ మొండిగా ఉండకుండా chudandi. పెద్దల విషయంలో జోక్యంతో అస్సలు ఉండకూడదు, జోక్యం తగదు. ఒక సమస్య అనేది సానుకూలం అవుతుంది. అంటే ఏ ఒక సమస్య మీకు చాలా ఎక్కువగా మీ మనస్సులో ఒక సమస్య ఉండే ఉండి ఉంటుంది కదా, అంటే ఏదో ఒక సమస్య, ఆ సమస్య అనేది మీకు అంటే సానుకూలంగా ఉంటుంది. అలానే మీకు ఆహ్వానం కూడా ఒకటి అందుతుంది. ముఖ్యమైనటువంటి పాత్రలు అందుకుంటారు. దంపతుల మధ్య అవగాహన కూడా నెలకొంటుంది. సంతానం ఉన్నత చదువులను కూడా వారి యొక్క ఇష్టానికే వదిలివేయండి. ఉద్యోగులకు కొత్త బాధ్యతలు, అధికారులకు స్థా అధికారులకి కూడా స్థానచలంగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశం లభిస్తుంది. వ్యాపారాల్లో ఒత్తిడి అనేది లేకుండా చూసుకోవాలి. అంటే బాగా ఒత్తిడిగా మీరు పని చేయవలసిన అవసరం లేదు, చాలా ప్రశాంతంగా చేసుకోండి. ఒత్తిడిగా ఉండటం వల్ల మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. దీనితో పాటుగా అంటే ఏ రంగంలో ఉండేవారైనా సరే, ఉద్యోగం, వ్యాపారం, అలానే ఇంట్లో పనిచేసేవారైనా సరే ఆడవారు ఎక్కువగా ఒత్తిడిని తీసుకోవద్దు. మీరు చాలా ప్రశాంతంగా పనులను పూర్తి చేసుకోవాలి. అంతేకాకుండా ధీటుగా ఎదుర్కొంటారు. ఏదైనా సరే ఒత్తిడికి అంటే మీకు ఏదైనా సరే ఒడిదుడుకులు వచ్చినా సరే వాటిని ధీటుగా ఎదుర్కొంటారు. భవిష్యత్తు ప్రణాళికలు రూపొందించుకుంటారు. భవిష్యత్తులో మీరు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని ఒక ప్రణాళిక అనేది వేసుకుంటూ ఉంటారు. భవిష్యత్తులో ఒక అంటే ఎలా ఉండాలి అనేటటువంటి దానిపైన పూర్తి అంచనా కూడా వేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క simha రాశి వారి నుండి ఒక వ్యక్తి దూరం అవ్వాలి అని చూస్తూ ఉన్నారు. అసలు simha రాశి వారి నుండి ఏ వ్యక్తులు దూరం అవ్వాలి అనుకుంటూ ఉన్నారు, అసలు ఎందుకు దూరం అవ్వాలి అనుకుంటూ ఉన్నారు అని కూడా మనం ఈ video లో తెలుసుకుందాం. simha రాశి వారి నుండి ఏ వ్యక్తులు ఎందుకు దూరం అవ్వాలి అనుకుంటూ ఉన్నారు అంటే గనక, వీరికి గతంలో ఏవైనా చిన్న చిన్న గొడవలు ఉన్నప్పటికీ ఆ గొడవలతోనే లైఫ్ అనేది సాగిస్తూ ఉన్నారు. అంటే అది ఫ్రెండ్షిప్ అయినా, ప్రేమైనా, ఇంకేదైనా రిలేషన్షిప్ అయినా కావచ్చు, బంధమైనా కావచ్చు, లేదు మీరు ఒక అంటే భార్యాభర్తల బంధమే కావచ్చు, లేదు సొంత బ్లడ్ రిలేషన్ అయినా అంటే మీ అక్క చెల్లెళ్ళు కావచ్చు, లేదా మీ సొంత వారి నుండే మీరు చాలా దూరం అవుతూ ఉంటారు. అయితే మీరు చేయని తప్పులకి కూడా మాటలు పడవలసి వస్తుంది. కొన్నిసార్లు చిన్న చిన్న మాటల నుండి ఎదుటివారు అనవసరంగా ఎక్కువగా ఆలోచించి అపార్థం చేసుకొని మిమ్మల్ని అసలు అంటే అర్థం చేసుకోకుండా, కొద్దిగా కూడా ఆలోచించకుండా, అర్థం చేసుకోకుండా దూరం పెట్టడానికి ప్రయత్నించే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి. కనుక మీరు ఆ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తను తీసుకోవాలి. అది ఎక్కడి నుండి అంటే సమస్య ఒకటి వస్తుంది అంటే దాన్ని ఆపడం అని అయితే మన వల్ల అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఒకవేళ మీ మీరు తెలివిగా ఆలోచించి ఒక సమస్య రాబోతుంది అని ముందుగానే గ్రహించి ఆ సమస్యకి వీలైనంత తెలివితేటలతో ఆలోచించి దానిని పరిష్కరించుకోగలిగితే గనక మీ అదృష్టం అని చెప్పుకోవచ్చు. కానీ ఎంతగా ప్రయత్నించినా ఇక మీరు చేసేదేమీ లేదు అనుకుంటే గనక అది ఇక మనం ఏమీ చేయలేము. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎప్పుడూ కూడా ఏ తప్పు చెయ్యని అంతవరకు మీ పైన నిందలు పడినా అపనిందలు పడినా అవి కొద్ది రోజే అని గుర్తుపెట్టుకోండి, కొద్ది రోజులే అని గుర్తుపెట్టుకోండి. అలానే మీరు ఎలాంటి తప్పు చేయనప్పుడు నిందలు మోస్తున్నారు అంటే అవి ఎంతో కాలం ఉండవు. తప్పు ఖచ్చితంగా ఏదో ఒక రోజు బయటపడుతుంది. కాబట్టి నిజం నిప్పులా ఉంటుంది. ఈరోజు అబద్ధంది నడిచినా ఇంకొక రోజు న్యాయమే గెలుస్తుంది. కనుక న్యాయంగా ధర్మబద్ధంగా ఉన్నటువంటి వారిపైన ఎన్ని నిందలు పడినా అలానే ఎన్ని అవమానాలు ఎదురైనా అవి కొంతకాలం మాత్రమే. కానీ మీ యొక్క మంచితనంతో అలానే మీ యొక్క నిజాయితీతో మీరు ఏంటో ఖచ్చితంగా ఏదో ఒకరోజు సమాజానికి తెలుస్తుంది. అలానే మీ నుండి దూరంగా విడిపోయిన వారికి కూడా తెలుస్తుంది. కనుక ఏ వ్యక్తి అయితే మళ్ళీ ఈరోజు మిమ్మల్ని వీడి వెళ్ళిపోయారో ఆ వ్యక్తి ఖచ్చితంగా మళ్ళీ ఏదో ఒక రోజు తిరిగి మీ దగ్గరికి రావటం అనేది జరుగుతుంది. అయితే ఇలా మీకు మధ్యాహ్నం ఒకటి తర్వాత మాత్రం జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు చాలా చక్కగా సమస్యని పరిష్కరించుకోండి. ఖర్చులు సామాన్యంగా ఉంటాయి. పనులు పూర్తి చేస్తారు. ఇతరుల విషయాల్లో జోక్యం అస్సలు తగదు. ఆరోగ్యం కుదుట పడుతుంది. కనిపించకుండా పోయిన పత్రాలు లభ్యమవుతాయి. శుభకార్యాలకి కూడా ఈ సమయంలో మీరు హాజరయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు ఈ సమయంలో శుభకార్యాలకి హండ్రెడ్ పర్సెంట్ కూడా హాజరవుతారు. అలానే మీ పడి మీ పైన పడిన నింద ఏదైతే ఉందో, మిమ్మల్ని ఎవరైతే దూరం పెడుతున్నారో వారి నుండి మీరు కూడా అంతే సైలెంట్గా దూరం అయిపోండి. అంటే వారు ఎంత దూరంగా పెడుతున్నారో మీరు కూడా అంతలోనే ఉండండి. బట్ ఏదో ఒక రోజు మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ఎంత నిజాయితీగా ఉన్నారో ఆ నిజాయితీ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా కాపాడుతుంది. మళ్ళీ తిరిగి వారే మీ కాళ్ళ చెంతకి హండ్రెడ్ పర్సెంట్ కూడా వస్తారు. కనుక మీరు ఎప్పుడైనా న్యాయంగా ధర్మంగా ఉన్నవారికి ఆ దైవానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. తద్వారా మీకు కూడా ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది హండ్రెడ్ పర్సెంట్ మీ పైన ఉంది. అలానే ఆ దైవం యొక్క అనుగ్రహంతోనే మీరు ఏదైనా సరే సాధించగలుగుతారు కూడా. ఇక మీకున్నటువంటి సమస్యలు ఏవైనా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. అలానే మీకు దైవానుగ్రహం అయితే తప్పకుండా ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహంతో మీకు డబ్బులు అనేవి వస్తాయి. బంధం కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు, ఈరోజు మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిన బంధమే మళ్ళీ మీరే కావాలి అని మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధైర్యంగా ఉండండి, తెలివితో మీరు మీ యొక్క జీవితాన్ని చక్కబెట్టుకోండి. తెలుసుకున్నారు కదా simha రాశి వారికి ఎలా ఉంటుంది అని. video నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.